అండ్ స్ట్రగుల్స్ అంటే నాకు డిఎస్సిలో ప్రిపేర్ అవుతున్నప్పుడు చాలా స్ట్రగుల్సే ఫేస్ చేశాను. అండ్ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో తెలియదు, ఇయర్స్ ఇయర్స్ ఇలాగే అయిపోతున్నాయి. అందరు చెప్పేవాళ్ళు ఎన్ని రోజులని ఇలాగే ప్రిపేర్ అవుతావు, ఏదో ఒకటి చేసుకోవచ్చు కదా, ఏదైనా ప్రైవేట్ జాబ్కి వెళ్ళొచ్చు కదా, లేదా ఏమైనా చేయొచ్చు కదా, బిజినెస్ చేయొచ్చు కదా అని చెప్పేవారు. కానీ నాకు ప్రైవేట్ జాబ్స్ చేయడం అసలు ఏమాత్రం ఇష్టం లేదు. ఎప్పటికైనా గవర్నమెంట్ జాబే రావాలి, ఇలా టీచర్గానే ఉండాలనేది నా ఎయిమ్. సో నేను వద్దు, వీళ్ళు ఏమైనా చెప్పని నేను అనుకున్నాను, నేను అనుకున్నది సాధించాలి, వీళ్ళకి నేను అనుకున్నది సాధించిన తర్వాత సమాధానం చెప్దాం అనుకుని అప్పుడు ఒక స్మైల్ ఇచ్చి సైలెంట్గా అయిపోయేదాన్ని. సో ఇప్పుడు నేను జాబ్ సాధించాను, ఇదే వాళ్ళకి సమాధానం. నన్ను విమర్శించిన వాళ్ళకు, నన్ను డిగ్రేడ్ చేసిన వాళ్ళందరికీ ఇదే సమాధానం అవుతుంది. జరిగింది నా జర్నీ. అండ్ ఇప్పుడు జస్ట్ పాయింట్లో మిస్ అయిన వాళ్ళకు నేను చెప్పే సజెషన్ ఏంటంటే, మోటివేషన్ సాంగ్స్ వింటూ ఎప్పుడైనా మనం డీలా పడిపోయినప్పుడు, ఇంకా ప్రిపరేషన్ మీద కొంచెం కష్టంగా ఉంది ఏమైనా అలా అనిపించినప్పుడు మోటివేషనల్ సాంగ్స్ వింటూ అలా ప్రిపేర్ అయ్యాను.
సో నాకు ఇంకా అంటే బాధపడ
అండ్ మెయిన్గా రివిజన్స్ చాలా ఇంపార్టెంట్ అండి. మనం ఎంత ప్రిపేర్ అయినా కూడాను రివిజన్స్ ఇవ్వంది ఎవరైనా సరే మర్చిపోతారు. హలో సార్, నమస్తే.
ఎంత
వీడియో చూస్తున్న ఆస్పిరెంట్స్ అందరికీ కూడా హాయ్ అండి. నా పేరు Chandana from Anantapur district. D S C twenty twenty ఫైవ్లో ఎస్ఏ బయాలజీ జాబ్ సాధించగలిగానండి.
వచ్చాయి.
నాకు టెట్లో నైంటీ మార్క్స్ అండి, weightage twelve point zero eight marks add అయ్యాయి.
నాకు సెలెక్ట్ అయ్యాను.
కిరణ్ సార్కు చాలా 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 thank you అండి.
నాకు డిఎస్
మీ క్లాసెస్ వల్లనే, మీ గైడెన్స్ వల్లనే నేను జాబ్ సాధించగలిగాను. ఎంత హెల్ప్ అయ్యాయంటే మీ క్లాసెస్ నాకు చాలా హెల్ప్ అయ్యాయి సార్. చాలా thank you sir. Me test series and మీరు తర్వాత ఫైనల్లో ఇంటర్మీడియట్ షార్ట్ నోట్స్ ప్రిపేర్ చేశారు కదండి సార్, అదైతే చాలా యూజ్ అయింది. ఏది మనం సార్ క్లాసెస్ అయితే అసలు డౌట్ పడడానికే లేదండి, చాలా హెల్ప్ అయ్యాయి. నేను ఇంతకుముందు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో వర్క్ చేశాను ఒక ఫైవ్ ఇయర్స్ దాకా. అప్పుడు నాకు సబ్జెక్ట్ ఏమీ టచ్ లేదు, మొత్తం నేను మర్చిపోయాను. కానీ తర్వాత నేను స్టార్ట్ చేసినప్పుడు సార్ క్లాసెస్ బేసిక్గా మనకు text book line to line చెప్పడం వల్ల నాకు మళ్ళీ మొత్తం అంతా రీకాల్ చేసుకుని ప్రిపేర్ అయ్యాను. అలా చాలా హెల్ప్ అయింది. చాలా thank you sir. Job వచ్చినందుకు నేను మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా చాలా హ్యాపీ సార్. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరి తరపున కూడా మీకు thank you so much sir. నేను ఫస్ట్ ఇంతకుముందు అయితే ట్వంటీ ట్వంటీ టూలో నుంచి నా జర్నీ స్టార్ట్ అయింది సార్ డిఎస్సి. నేను ఫస్ట్ ఎస్జిటికు ప్రిపేర్ అయ్యాను. అప్పుడు బీఎడ్ వాళ్ళు కూడా ఎస్జిటి ఛాన్స్ ఉన్నింది కదా, అప్పుడు ఎస్జిటికి బయట కోచింగ్ తీసుకొని ప్రిపేర్ అవుతూ ఉన్నాను. కానీ మనకు ట్వంటీ ట్వంటీ టూ ఆగస్ట్లో ఏమో మనకు కోర్టు ఆర్డర్ పాస్ చేసింది కదా, మా బీఎడ్ వాళ్ళకు ఎస్జిటి ఛాన్స్ లేదు, ఓన్లీ ఎస్ఏ మాత్రమే అని చెప్పి. అప్పుడు నేను ఎస్జిటి స్టాప్ చేసి ఎస్ఏకు షిఫ్ట్ అయ్యాను. అప్పుడు ఎస్ఏకు మనకు బయట ఎక్కడ కోచింగ్స్ లేవు. సో ఎలా ప్రిపేర్ అవ్వాలి అని చెప్పి నేను యూట్యూబ్లో సెర్చ్ చేస్తూ ఉంటే కిరణ్ సార్ క్లాసెస్ కనిపించాయి యూట్యూబ్లో. అప్పటి నుంచి నేను కిరణ్ సార్ క్లాసెస్ని ఫాలో అయ్యాను. తర్వాత సార్ KK Biology app అని కొత్తగా లాంచ్ చేశారు.
యూట్యూబ్లోనే.
సార్ యాప్ లాంచ్ చేసి అందులో ఇంకా క్లాసెస్ ఏమీ పెట్టలేదు, జస్ట్ ఇలా కోర్స్ ఉంది అని చెప్పి ఫస్ట్ పెట్టారు సార్. అప్పుడే నేను ఫస్ట్ కోర్స్ తీసేసుకున్నాను. తీసుకుని అలా సార్ అప్పుడు డైలీ క్లాసెస్ అప్లోడ్ చేసేవాళ్ళు, రోజుకు ఒక వన్ ఆర్ టూ క్లాసెస్ అలాగా. సిక్స్త్ ఫిఫ్త్ క్లాస్ నుంచినే స్టార్ట్ చేశారు సార్. ఫిఫ్త్లో కూడా మనకు కొన్ని పాయింట్స్ తెలియనివి ఉంటాయి అన్నట్టుగా అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి సార్ క్లాసెస్ చెప్పుకుంటూ వచ్చారు. అప్పటి నుంచి అన్నీ అలాగే ఫాలో అవుతూ వచ్చాను. తర్వాత ఫస్ట్ మనకు టెన్త్ వరకు అని చెప్పారు సిలబస్, కానీ నోటిఫికేషన్ వచ్చినప్పుడు సిలబస్లో మనకు ఇంటర్మీడియట్ అని కూడా చెప్పారు. ఇంకా ఇంటర్మీడియట్ ఎలా ప్రిపేర్ అవ్వాలి అని చెప్పి చాలా టెన్షన్ తీసుకున్నాను. కానీ తర్వాత మళ్ళీ ఇంటర్మీడియట్ కూడా సార్ క్లాసెస్ స్టార్ట్ చేశారు. సో అలా ఇంటర్మీడియట్ కూడా ఫాలో అయ్యాను. ఇంటర్మీడియట్ అయితే సార్ మా చాలా హెల్ప్ అయింది. అంటే కొంచెం హెవీ సిలబస్ ఉంటుంది కదా ఇంటర్మీడియట్లో, అందులో మనం ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎగ్జామ్లో మనకి ఇంటర్మీడియట్ నుంచి ఎలా క్వశ్చన్స్ రావచ్చు అనేది సార్ చాలా క్లియర్గా చెప్పారు. తర్వాత సార్ ఫైనల్లో గన్ షాట్ అని చెప్పి ఒకటి కోర్స్ తీసుకొచ్చారు, బిట్ ఏ విధంగా రావచ్చు అనే విధంగా. ఆ కోర్స్ కూడా చాలా యూజ్ అయింది. And test series, sir test series అయితే క్వశ్చన్స్ చాలా టఫ్గా ఇచ్చేవారు. ఇంక అసలు మనం అది చేయలేమన్నమాట, అంత టఫ్గా ఇచ్చేవారు సార్. ఎప్పుడు రాంగ్ అయ్యేవి నాకు, ఏంటి ఎంత ప్రిపేర్ అయినా ఇలా రాంగ్ అవుతున్నాయి అనుకునేదాన్ని. కానీ సార్ చాలా టఫ్ ఇచ్చారు కదా బిట్స్, ఇంత టఫ్ ఎగ్జామ్లో రావు అని నేను అనుకునేదాన్ని. కానీ సార్ అలా మనల్ని ప్రిపేర్ చేయించారు, ఎంత టఫ్ వచ్చినా ఎగ్జామ్ మనం ఈజీగా క్రాక్ చేసేలాగా ఉండాలని అంత టఫ్గా పెట్టారు సార్. కానీ అలా టఫ్ బిట్స్ చేయడం వల్ల కూడా మనకు ఎగ్జామ్లో కొంచెం ఈజీగా వచ్చిన ఈజీగా బిట్స్ చేయగలిగాను అనమాట. సో ఆ విధంగా జరిగింది ప్రిపరేషన్. అండ్ మెయిన్లీ నేను డిఎస్సి అంటేనే మనకు టెక్స్ట్ బుక్సే కదా, వేరే మెటీరియల్స్ అయితే నేను ఏమీ ప్రిపేర్ అవ్వలేదండి, ఓన్లీ టెక్స్ట్ బుక్సే ప్రిపేర్ అయ్యాను. సిక్స్త్ టు ఇంటర్మీడియట్ వరకు అన్నీ మన టెక్స్ట్ బుక్సే ప్రిపేర్ అయ్యాను. టెస్ట్ సిరీస్ వచ్చేసి కిరణ్ సార్వి ఫాలో అయ్యాను. ఆ విధంగా ప్రిపేర్ అవుతూ వచ్చాను. నాకు మార్క్స్ వచ్చేసి జీకేలో సిక్స్ మార్క్స్ వచ్చాయండి. అండ్ పిఐఈలో త్రీ పాయింట్ ఫైవ్ మార్క్స్ వచ్చాయి. సైకాలజీలో ఫోర్ పాయింట్ ఫైవ్. సైకాలజీ చాలా బాగా ప్రిపేర్ అయ్యాను, అవుట్ ఆఫ్ వస్తాయి అనుకున్నాను, కానీ ఒక బిట్ పోయింది, ఫోర్ పాయింట్ ఫైవ్ మార్క్స్ వచ్చాయి. కంటెంట్లో థర్టీ టూ వచ్చాయి. అండ్ మెథడాలజీలో ఫిఫ్టీన్ మార్క్స్ వచ్చాయండి. సో ఈ విధంగా ఈ మార్క్స్తో నేను జాబ్ అయితే సాధించగలిగాను. చాలా సంతోషంగా ఉంది. మెయిన్లీ సార్కు చాలా thanks sir, Kiran సార్కు చాలా చాలా thank you sir. మీ వల్లనే నేను మో ఇంకా సార్ మోటివేషన్ క్లాసెస్ చాలా చెప్పేవారు. అంటే మధ్యలో ఇంకా నోటిఫికేషన్ రాలేదు అని మనం డీలా పడిపోతూ ఉన్నప్పుడు సార్ ఏదో ఒకటి మోటివేషన్ చేసేవారు.
కంటిన్యూగా చదవండి చదవండి వస్తుంది నోటిఫికేషన్, ఇలా ప్రిపేర్ అవ్వండి అని చెప్తూ ఉండేవారు ఎప్పుడు. అండ్ టిప్స్ ఎక్కువ చెప్పేవారు సార్, ఎలా అంటే ఎలా ప్రిపేర్ అవ్వాలి, మనం ప్రిపేర్ అయ్యేటప్పుడు ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి అని సార్ చెప్పేవారు. ఒకటే ప్లేస్లో ఒకటే రూమ్లో కూర్చొని చదవండి, ప్లేసెస్ చేంజ్ చేయకండి అని. సో నేను అలాగే నా ఇంట్లో ఒక రూమ్ ఇచ్చేసారు నాకు, నేను ఆ రూమ్లోనే ఎప్పుడు ప్రిపేర్ అవుతూ ఉండేదాన్ని. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అయితే ఇంక నాకు తినడానికి రమ్మని కూడా బ్రతిమలాడేవారు ఇంట్లో వాళ్ళు. జస్ట్ రావడం, తినే తినడం, మరి రూమ్లోకి వెళ్ళిపోయి చదువుకోవడం, అలా ప్రిపేర్ అయ్యాను. సో ఈ విధంగా ఉంది నా జర్నీ.
Journey and struggles.
and Struggles అంటే నాకు డిఎస్సిలో ప్రిపేర్ అవుతున్నప్పుడు చాలా స్ట్రగుల్సే ఫేస్ చేశాను. అండ్ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో తెలియదు, ఇయర్స్ ఇయర్స్ ఇలాగే అయిపోతున్నాయి. అందరు చెప్పేవాళ్ళు ఎన్ని రోజులని ఇలాగే ప్రిపేర్ అవుతావు, ఏదో ఒకటి చేసుకోవచ్చు కదా, ఏదైనా ప్రైవేట్ జాబ్కి వెళ్ళొచ్చు కదా, లేదా ఏమైనా చేయొచ్చు కదా, బిజినెస్ చేయొచ్చు కదా అని చెప్పేవారు. కానీ నాకు ప్రైవేట్ జాబ్స్ చేయడం అసలు ఏమాత్రం ఇష్టం లేదు. ఎప్పటికైనా గవర్నమెంట్ జాబే రావాలి, ఇలా టీచర్గానే ఉండాలనేది నా ఎయిమ్. సో నేను వద్దు, వీళ్ళు ఏమైనా చెప్పని, నేను అనుకున్నాను, నేను అనుకున్నది సాధించాలి, వీళ్ళకి నేను అనుకున్నది సాధించిన తర్వాత సమాధానం చెప్దాం అనుకుని అప్పుడు ఒక స్మైల్ ఇచ్చి సైలెంట్గా అయిపోయేదాన్ని. సో ఇప్పుడు నేను జాబ్ సాధించాను, ఇదే వాళ్ళకి సమాధానం. నన్ను విమర్శించిన వాళ్ళకు, నన్ను డిగ్రేడ్ చేసిన వాళ్ళందరికీ ఇదే సమాధానం అవుతుంది. సో నా ఇంకా మా ఫ్యామిలీ అయితే నన్ను ఎప్పుడూ సపోర్ట్ చేశారు. వేరే బయట నుంచి ఏం న్యూసెస్ వచ్చినా, ఎవరు ఏమన్నా కూడాను నువ్వు నువ్వు ప్రిపేర్ అవ్వు, నువ్వు ప్రిపేర్ అవ్వు, జాబ్ వస్తుంది ఖచ్చితంగా అని చెప్పారు. మా మమ్మీ ఎప్పుడు ఇలాగే చెప్పేవారు, నీకు ఖచ్చితంగా జాబ్ వస్తుంది, వదలద్దు, చదువుతూనే ఉండు అనేవారు. సో నేను అలాగే ప్రిపేర్ అయ్యాను. నాకు సపోర్ట్ చేసిన మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా చాలా thanks. So ఈ విధంగా జరిగింది నా జర్నీ. అండ్ ఇప్పుడు జస్ట్ పాయింట్లో మిస్ అయిన వాళ్ళకు నేను చెప్పే సజెషన్ ఏంటంటే, బాధపడకండి, ఇప్పుడు ఎలాగో మిస్ అయిపోయింది, ఈ బాధతో నెక్స్ట్ మీరు టాప్ ర్యాంక్లో రావాలి, ఉండాలి అనే విధంగా ప్రిపేర్ అవ్వండి. మీరు ఏమీ చేయకండి, టెక్స్ట్ బుక్స్ చదవండి, సార్ క్లాసెస్ ఫాలో అవ్వండి, సార్ గైడెన్స్ తీసుకోండి, టెస్ట్ సిరీస్ ఫాలో అవ్వండి. నేను ఇదేదో సార్ని ప్రమోట్ చేస్తున్నాను అని అయితే అనుకోకండి. నిజంగా సార్ క్లాసెస్ చాలా యూస్ఫుల్ ఉన్నాయి. ఆల్రెడీ తీసుకున్న వాళ్ళైతే సార్ క్లాసెస్ విన్న వాళ్ళకి ఆల్రెడీ తెలిసి ఉంటుంది, చెప్పాల్సిన అవసరం లేదు. అండ్ కొత్తగా ఎవరైనా స్టార్ట్ చేస్తూ ఉంటే మాత్రం అసలు మీరు అనుమానపడాల్సిన అవసరమే లేదు. సార్ క్లాసెస్ చాలా బాగుంటాయి. కావాలంటే మీరు యూట్యూబ్లో ఒకసారి సార్ క్లాసెస్ ఉంటాయి చూడండి, లేదా యాప్ డౌన్లోడ్ చేసుకున్న మనకు సారు ఫ్రీ క్లాసెస్ కూడా కొన్ని పెట్టి ఉంటారు, అవి చూడండి. చూసి మీకు నచ్చితేనే అప్పుడైనా సరే మీరు కోర్స్ బై చేసుకోండి. సో ఇది నా జర్నీ ఇలా ఉంది. Thank you so much sir, job job సాధించాను. మీ గైడెన్స్కు, మీ మీరు చెప్పిన టిప్స్ అన్నిటికీ కూడా చాలా thanks sir. And sir ఇంకొకటి సాంగ్ చెప్పేవారు, సార్ ప్రిపేర్ అయినప్పుడు ఒక సాంగ్ వినేవారంట, ఓల్డ్ సాంగ్, మహర్షి మూవీలోది.
అదొకటి ఉంది సాంగ్ సాహసం. ఆ సాంగ్ ఎప్పుడూ వింటూ నేను కూడా మోటివేటివ్ అలా ప్రిపేర్ అవుతూ అండ్ motivation songs వింటూ ఎప్పుడైనా మనం డీలా పడిపోయినప్పుడు, ఇంకా ప్రిపరేషన్ మీద కొంచెం కష్టంగా ఉంది ఏమైనా అలా అనిపించినప్పుడు మోటివేషనల్ సాంగ్స్ వింటూ అలా ప్రిపేర్ అయ్యాను.
And motivation
అండ్ మెయిన్గా రివిజన్స్ చాలా ఇంపార్టెంట్ అండి. మనం ఎంత ప్రిపేర్ అయినా కూడాను రివిజన్స్ ఇవ్వంది ఎవరైనా సరే మర్చిపోతారు. ఎంత ప్రజ్ఞావంతులైనా కూడాను రివిజన్ ఇవ్వకపోతే మర్చిపోతారు. కాబట్టి మనం ఏది ప్రిపేర్ అవుతూ ఉన్నా కూడాను ఈరోజు చదివింది రేపు కంపల్సరీ రివిజన్ చేయండి, రేపు చదివింది ఎల్లుండి రివిజన్ చేయండి. అలా ఒక ఫోర్ ఫైవ్ డేస్ వరకు మనకు సైకాలజీలో తెలుసు కదండి, అలా ఫైవ్ డేస్ వరకు రివిజన్స్ ఇవ్వండి. సో అప్పుడు మనకు బాగా గుర్తు ఉంటుంది. అండ్ ఒక చాప్టర్ కంప్లీట్ అయిన తర్వాత వెంటనే టెస్ట్ సిరీస్ రాయండి. టెస్ట్ సిరీస్ రాస్తే మనకు ఒక ఐడియా వస్తుంది, అంటే మనం ఆ చాప్టర్ ఎంతవరకు మనం అర్థం చేసుకోగలిగాము, ఎంతవరకు ఆ చాప్టర్లో మనం బిట్స్ చేయగలుగుతాము అని మనకు అర్థమవుతుంది. సో మనం అలా ఒక చాప్టర్లో మనం టెస్ట్ సిరీస్ రాసిన తర్వాత మీరు రాంగ్ చేసిన బిట్స్ అన్నీ చూసుకోండి. ఏ టాపిక్ దగ్గర మనం రాంగ్ చేసాము ఆ టాపిక్ని మళ్ళీ ఇంకొకసారి రివిజన్ చూడండి. అర్థం కాకపోతే ఇంకొకసారి క్లాస్ వినండి. అలా మనం క్లాస్ విన్నప్పుడు మనకు అర్థమైపోతుంది, ఓహో ఇక్కడ మిస్టేక్ చేసాం, ఇది ఇలా ఉంది అని చెప్పి. అది మనకు మరి ఫ్యూచర్లో మొత్తం గుర్తుండిపోతుంది, మనం ఇక్కడ మిస్టేక్ చేసాం కదా అని. సో ఇలా ఫాలో అవ్వండి. సో ఇదైతే నా సజెషన్స్ అండి. నేనేం టాప్ ర్యాంకర్ని కాదు, బట్ నేను ఫాలో అయింది, నేను జాబ్ సాధించగలగడంలో నాకు హెల్ప్ అయిన టిప్స్ ఇవి. సో ఈ విధంగా ప్రిపేర్ అవ్వండి. నెక్స్ట్ డిఎస్సిలో జాబ్ సాధించడానికి ట్రై చేయండి.
preparation next TET score.
and prepare అయ్యే వాళ్ళందరికీ ఆల్ the best అండి. ఇప్పుడు జాబ్ సాధించిన వాళ్ళందరికీ హార్ట్లీ కంగ్రాచులేషన్స్ అండి. Thank you so much Kiran sir, చాలా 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 thank you sir, thank you so much.